Okay.
B C joint action committee state committee పిలుపు మేరకు స్టేట్లో అన్ని బీసీ సంఘాలు జేఏసీ ఏర్పడడం జరిగింది. ఆ స్టేట్ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలకు రేపటి బంద్ సహకరించాలని కోరితే అన్ని రా రాష్ట్రానికి సంబంధించిన పార్టీలు సహకరిస్తా, మద్దతు ఇస్తాయని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో నిన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మేము ఈ రాష్ట్ర బంద్ మద్దతు ఇస్తున్నామని తెలిపినందుకు ఆ పార్టీకి, ఆ బీసీ ప్రెసిడెంట్ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో పీసీసీ అధ్యక్షులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారిని మేము బీసీ సంఘాలుగా రేపు బంద్కు సహకరించి మద్దతు ఇవ్వాలని మా విజ్ఞప్తి మేరకు స్పందించి మేము రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ అధ్యక్షుని హోదాలో మద్దతిస్తున్నట్లు ప్రకటించడం, వాళ్ళ క్యాడర్కు వాళ్ళ మండల శాఖ అధ్యక్షులు కూడా బంద్లో పాల్గొనాలని తెలియజేయడం పట్ల మేము ఆయన ఆసీనన్నకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారిని కూడా మా బీసీ సంఘాలుగా కలవడం జరిగింది. ఆయన కూడా రేపటి బంద్కు వాళ్ళ పార్టీ క్యాడర్కు, వాళ్ళ పార్టీ మండల శాఖ అధ్యక్షులకు అందరికీ మేము బంద్లో పాల్గొనని చెప్పి ఆదేశాలు ఇస్తామని చెప్పి మాకు తెలియ తెలియజేయడం జరిగింది. ఈ విధంగా ప్రధాన పార్టీలు మద్దతిస్తున్నామని మద్దతిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి బీసీలకు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థ ఎన్నికలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు మేము కోర్టు తీర్పుకు వ్యతిరేక నిరసనగా ఇస్తున్న బంద్కు సిరిసిల్ల జిల్లాలోని జిల్లా కేంద్రం, అదే మండలాల్లోని అన్ని హోటల్స్, ఆర్టీసీ డిపో, అదేవిధంగా బ్యాంకులు, అన్ని విద్యా ఉద్యోగ విద్యా సంస్థలు, ప్రైవేట్ స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు అన్నీ మా మా బంద్కు సహకరించి వాళ్ళందరూ మూసివేసి సహకరించాలని చెప్పి మీ ద్వారా మీడియా ద్వారా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించుకునే వరకు మేము బీసీ సంఘాలుగా రేపటి బంద్దే కాదు, తర్వాత కూడా నిరంతరమైన కార్యక్రమాలు సాధించుకునే వరకు కొనసాగిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని రేపు అన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా దళిత సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు రేపు పెద్ద ఎత్తున జిల్లా కేంద్రంలో బంద్లో విజయవంతం చేసేందుకు పాల్గొనని చెప్పి మరొక మారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ.